తెల్ల జుట్టు నల్లబడడానికి ఇది కూడా ఇంకో ఫార్ములా. ఆల్రెడీ ఒకటి నేను ఫార్ములాలు కొన్ని పెట్టాను, ఇది ఇంకో వేరే ఫార్ములా అనమాట. దీనికి కావాల్సిన వస్తువులు: నల్ల నువ్వుల నూనె వచ్చి పావు లీటరు, ఉసిరి ముక్కలు వచ్చి ముప్పై గ్రాములు. పొడి తీసుకోకండి, ఉసిరి ముక్కలు తీసుకోండి. ఎండినవి డ్రై దొరుకుతాయి కదా అమ్లపోయి, అవి పీసెస్ తీసుకోండి. చాయ్ పత్తి ఒక చెంచా, మీరు ఏ బ్రాండ్ వాడుతుంటే అది ఓ చాయ్ పత్తి ఒక చెంచా. నల్ల నువ్వులు వచ్చి రెండు చెంచాలు, నల్ల నువ్వులు రెండు చెంచాలు. కరివేపాకు పచ్చిది ఉంటే పచ్చిది వేయండి, లేదంటే ఎండిదైనా వేసుకోవచ్చు. కొన్ని మూడు నాలుగు రెబ్బలు వేయండి పచ్చి కరివేపాకు. కరివేపాకు మూడు నాలుగు రెబ్బలు, నల్ల నువ్వులు వచ్చి రెండు చెంచాలు, చాయ్ పత్తి వచ్చి ఒక చెంచా, ఉసిరి పొడి వచ్చి ముప్పై గ్రాములు, నల్ల నువ్వులు వచ్చి పావు లీటర్. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి, నువ్వుల నూనె ఫస్ట్ కొద్దిగా సిమ్లో పెట్టి వేడి చేసి, వేడి అయిన తర్వాత ఒక్కొక్కటే వేయాలి. ఉసిరి ముక్కలు కూడా ముక్కలు చేసుకొని వేసుకోండి, చాయ్ పత్తి కూడా వేయండి, నల్ల నువ్వులు కూడా వేయండి. ఇది బాగా వేసి దీన్ని బాగా పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు బాగా ఐరన్ పాత్రలో మరిగించండి. దీన్ని ఐరన్ పాత్రలో మరిగించిన తర్వాత ఇది ఈ తైలాన్ని ఫిల్టర్ చేసుకొని నిల్వ చేసి పెట్టుకోండి. ఇది హెయిర్ ఆయిల్ లాగా మీరు జుట్టుకు యూజ్ చేస్తూ రండి. ఓకే, అర్థమైందా అండి? ఒక నువ్వుల నూనె పావు లీటర్ తీసుకోండి. దాంట్లో ఉసిరి ముక్కలు వచ్చి ముప్పై గ్రాములు, చాయ్ పత్తి వచ్చి ఒక చెంచా, నల్ల నువ్వులు వచ్చి రెండు చెంచాలు, కరివేపాకు రెబ్బలు మూడు నాలుగు రెబ్బలు వేసి ఆ తైలంలో సిమ్లో పెట్టేసి పదిహేను ఇరవై నిమిషాలు బాగా మరిగిస్తే ఆ మూలికలన్నీ కూడా తైలంలోకి వచ్చేస్తాయి. తర్వాత వాటిని ఫే వడబోసుకొని ఫిల్టర్ చేసి పెట్టుకొని, అయితే అలానే ఒక తైలాన్ని వచ్చిన తైలాన్ని స్టోర్ చేసి పెట్టుకొని ఒక బాటిల్లో పోసి పెట్టుకొని మీరు అలవాటు ఎలా ఉన్నదో అలా హెయిర్ హెయిర్ ఆయిల్ కాగా రెగ్యులర్గా మీరు జుట్టుకు కానీ అప్లై చేస్తూ ఉంటే ఆ హెయిర్స్ అన్నీ కూడా క్రమంగా బ్రౌన్ కలర్కి వచ్చి క్రమంగా చేంజెస్ వస్తాయి, బ్లాక్ కలర్లోకి మారిపోతాయి. ఇది నేచురల్గా ఉన్నది. ఇది చేసుకోండి తైలం, ఎలాంటివి సైడ్ ఎఫెక్ట్ లేవు, దీంట్లో ఎలాంటి కెమికల్ లేదు, నేచురల్గా మనకు తయారవుతుంది. వా ఇది వాడుకునే దానివల్ల మీకు జుట్టు కూడా బాగా గ్రోత్ కూడా అవుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ ఉంటే హెయిర్ ఫాల్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. మళ్ళీ ఈ వైట్ హెయిర్స్ ఉంటే అవి కూడా క్రమం క్రమంగా బ్రౌన్ కలర్లోకి వచ్చి బ్లాక్ కలర్కి వచ్చేస్తాయి. ఇలా క్రమంగా వాడుకుండండి. హెయిర్ ఫాల్ బాగుంటే కనుక ఇలా గోర్ల దగ్గర ఒక ఐదు నిమిషాలు ప్రెస్ చేయండి. ప్లస్ ఇక్కడ ఈ భాగంలో ఎండోక్రైన్ గ్లాండ్ ఉంటుంది, ఈ భాగంలో ఈ భాగంలో ప్రెస్ చేయండి. మూడు వేలు పెడతారు కదా ఈ ఈ ప్లేస్ ఇక్కడ ఇక్కడ మనకి ఈ భాగంలో ప్రెషర్ చేసుకోండి, మీకు హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గిపోతుందండి.